హాయ్ అండి, దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. దొండకాయలను బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో నూనె పోసి, నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేయాలి. ఈ తాలింపు గింజలు వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి ఈ తాలింపులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత నాలుగు ఐదు వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చాపచ్చగా దంచి ఈ ఈ తాలింపులో వేసి కలుపుకోవాలి. ఇలా తా వెల్లుల్లిపాయ వేయడం వల్ల టేస్ట్ బాగుండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వెల్లుల్లిపాయ ఫ్రై అయిన తర్వాత మనం కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఉప్పు, పసుపు కూడా వేసి రుచికి సరిపడంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఎలాగుందో చూద్దాము. ఈ విధంగా లైట్గా మగ్గిన తర్వాత ఒకటిన్నర స్పూను కారం వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి నూనె బాగా పైకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల వెల్లుల్లిపాయలో ఉన్న పచ్చిదనం, కారంలో ఉన్న మొత్తం కూడా పచ్చిదనం అంతా పోయి టేస్ట్ అనేది బాగుండిద్ది. అంతేనండి, దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది.